నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం, శ్రీమతి మేడిశెట్టి పద్మశ్రీ నిడిగట్ల గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణని గెలుపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, ఏదైనా సమస్యలు ఉంటే చెప్పమని కోరారు. మీకు ఏమైనా అవసరమైతే శివరాం గారిని కలిసి చెప్పినట్లయితే ఆ సమస్య ఎమ్మెల్యే బలరామకృష్ణ గారికి చెబుతారని వివరించారు.
బలరామకృష్ణ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పమన్నారండి. ఆయన ఖాళీ చూసుకుని వీలు చూసుకుని వస్తానన్నారు. ప్రభుత్వం తరపున ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం మీరు ఇప్పుడు చెప్పొచ్చు, మా పిల్లలు రాస్తున్నారండి. అలాగే ఫర్దర్గా ఏదన్నా సమస్యలు ఉంటే మాత్రం శివరామ్ గారు రెడీగా ఉన్నారు. అక్కడికి వచ్చి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను.
ఈ పక్క రోడ్డు మనకి డ్రైనేజీ, ఆ ట్యాప్ కనెక్షన్లు ఒకటండి.
అలాగే తప్పకుండానండి.
ట్యాప్ కనెక్షన్లు లేవండి.
లే ఆహా లే కనెక్షన్ లేవండి. ఓకే ఓకే తప్పకుండానండి, ఇది మాత్రం దృష్టిలో పెట్టుకుంటాను.
ట్యాప్ కనెక్షన్
అంద ప్రస్తుతానికి ఇవి ఇదే సమస్య కనపడుతుంది కదా ఇక్కడ, తప్పకుండానండి ఇది మాత్రం దృష్టికి తీసుకెళ్తానండి తప్పకుండా.
ఆ, ఆ, నీళ్ళు బాధ ఎక్కువైపోయిందండి మరి మాకు. ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలండి. అలాగే అండి, అలాగే.
ఏమండి ఆయన చేయడానికి కూడా ముందు ఆల్రెడీ మొదలు పెట్టేశారులేండి ఆయన ఇలాంటి పనులన్నీ అండి. Thanks అండి. ఎందుకంటే బత్తుల బలరామకృష్ణ గారు ఇచ్చిన ప్రోత్సాహం అండి. ఆయన కూడా ఏంటి ఆ ఎమ్మెల్యే అయిన మన్నాడు నుంచే మొదలు పెట్టారు ఇవన్నీ కూడా. ఎదిగే కొద్దీ వదడం అనేది బత్తుల బలరామకృష్ణ గారి ఫ్యామిలీ నుంచి నేర్చుకోవాలండి. ఆయన ఎమ్మెల్యేకు ముందు ఎలాగున్నదో ఆ తర్వాత, కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఇంకా ఇంకా అంటే అంతకు ముందు వేరే విషయం అయినా ఎమ్మెల్యే అయిన తర్వాత మరీ సమస్యను తెలుసుకోవడం, ఇంటికి వెళ్ళిన వాళ్ళని ఏదైనా సమస్య మనం ఒకటేనండి బలరామకృష్ణ గారి ఇంటి దగ్గర తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైనా సమస్యని వాళ్ళ ఆతిథ్యం స్వీకరిస్తూ మన సమస్యని చెప్పుకోవచ్చు అన్నమాట అండి. బలరామకృష్ణ గారి ఇంటి దగ్గర ఉన్న స్పెషాలిటీ అదండి. ఏదన్నా ఏదో వచ్చారులే సమస్య ఏదో చెప్పుకున్నారులే ఆ మూల నుంచున్నారు ఆ టైపులో ఉండదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఫస్ట్ కూర్చుని వాళ్ళ ఆతిథ్యం స్వీకరిస్తూ మన సమస్యను చెప్పుకోవచ్చు. అది బలరామకృష్ణ గారు ఇప్పుడు ఏదైతే మొదలు పెట్టారు ఆల్రెడీ ఒక ప్యూరిఫికేషన్ అనేది మొదలైంది రాష్ట్రంలో. ఈ ప్యూరిఫికేషన్స్కి మేము కూడా తోడయ్యి మా వంతు సహాయం, అంటే ఇదివరకు ప్రభుత్వాల్లో మాకు తెలిసేది అంటే ఏమి ఏం తెలియలేదు, అంటే అంత ఉత్సాహం కానీ ఏది కూడా మాకు అనిపించలేదండి. అంటే ఏదో జరుగుతుంది కదా అన్న తీరులోనే ఉన్నారు. కానీ ఈ పిల్లలైనా ఏదైనా కూడా ఇప్పుడు న్యాయమైన పాలన వచ్చింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు, పవిత్రమైన ఓటుని వాళ్ళు వేసి నిరూపించుకున్నారండి. ఆ పవిత్రత చేకూరింది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం బలరామకృష్ణ గారు కూడా ప్రతి ఇంటికి అంటే వెళ్ళి సమస్య తెలుసుకునే రీతిలో వెళ్ళమన్నారు. అందుకనేసి మేము కూడా వెళ్ళి ప్రతి సమస్య తీర్చుకుని, ఇక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నాయండి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి బత్తుల బలరామకృష్ణ గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారనేసి ఉత్సాహంగా మేము వెళ్ళామటండి. రండి చాలా చాలా ఎప్పుడూ లేదేమో ఇంత హ్యాపీనెస్ వాళ్ళ మొహంలోనే. అంటే అంతకుముందు ఈ కూటమి రాకముందు అంటే వైసీపీ ప్రభుత్వంలో అందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు చాలామంది. వచ్చిన తర్వాత అంటే చాలా మనం ఎక్స్పెక్ట్ చేయని రీతిలో వచ్చింది కదండి ఇదంతా కూడాని. దానికి తగ్గట్టుగానే ఆ, సంబరాలు చేసుకోవాలనిపిస్తుంది. అలాగే కూడా ప్రతీదీ కూడా ఇలాగనే గవర్నమెంట్ తరఫున అందుతుంది అనే నమ్మకం కలిగిందండి అందరికీ కూడాను. రోడ్ల సమస్యలు, డ్రైనేజ్ సమస్యలేనండి. వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో మాత్రం అర్థం కావటం లేదు మాకు. <laughs> అందుకనేసి ఏదైనా సరే మేము నడుస్తున్నాము, ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం కన్నా ముందు ఈ డ్రైనేజీల సమస్యలు, వాటర్ రావటం లేదు, ట్యాపులు లేవు, రోడ్స్ లేవు. చూడండి మీరే కదా చూస్తున్నారు కదా ఇప్పుడు, ఈ సమస్యలే ఎక్కువగా చెప్తున్నారండి. అదే ఆయన తీసుకున్నారు కాబట్టి మాకు ఉత్సాహం, మంచి మంచి పోస్ట్ ఇచ్చారండి ఆయనకి నిజంగా కూడాను. అందుకే ఈ కుర్రాళ్ళు, నేనని కాదు కానీ పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా అంటే నేను కూర్చోవడం కాదు, అక్క వెళదాం వెళ్ళ తెలుసుకుందాం ప్రజల సమస్యలు అంటే వాళ్ళ పనులు వాళ్ళు అయిపోయింది, మనం ఎలక్షన్లో తిరిగేసాం అని కాకుండా వెళదాం, అందరి సమస్యలు తెలుసుకుందాం, పవన్ కళ్యాణ్ గారికి మనం కూడా తోడుగా ఉందాం. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు ఆయన కూడా మనకు మాట ఇచ్చారు కాబట్టి ప్రజల సమస్యలు తీరుద్దాం అనేసి ఆయనకి మనం ఎంతో కొంత చేయూతగా ఉందాము అనేసి పిల్లల ఎంకరేజ్మెంట్ కూడా ఉండడం వల్ల మేము వచ్చి ఇలా అందరి సమస్యలు తెలుసుకుంటున్నామండి.